చూపిస్తా, గదిలోకి రా.
ఇదిగో ఇట్లాంటివి నాతో పెట్టుకో.
కాదు బావా, కాబోయే బావారు గదిలో ఉన్నారు. ఇతనే
ఎవడీడు?
నా ప్రేమ కుమారుడు, నా మనసు దోచుకున్న దొంగ. నేను ఇతన్నే పెళ్లి చేసుకుంటాను.
చాలా గొప్ప పని చేస్తావు గాని అతని పేరేంటి?
తెలీదు.
పేరు తెలియకుండా ఎలా ప్రేమించావు బుల్లి? పోనీ అడ్రస్ చెప్పు.
తెలీదు.
ఏది తెలియకుండా ఎలా ప్రేమించావు తల్లి? అసలు వీడిని చూసావా?
ఒకే ఒక్కసారి చూశాను, చూడగానే మనసిచ్చేశాను.
సంతోషించావులే. ఎక్కడ చూసావు?
కలలో.
ఇంకా నయం క్రితం జన్మలో చూశానన్నావు కాదు.
జీవితంలో పెళ్ళంటూ చేసుకుంటే ఇతన్నే పెళ్లి చేసుకుంటాను, కుమారిగానే ఉండిపోతాను.
లేకపోతే ఆ పని చేస్తే నేను తెస్తాను. సరే, వెతికి తెస్తాను.
జారిపోతుంది జారిపోతుంది జారిపోయింది. ఏమండి?
ఏమండి?
జారిపోయింది బిందె కదండి, పైటండి.
కొంచెం పిన్ను పెట్టుకు చావచ్చుగా.
అబ్బా, నా మీద కోపం అండి?
కాదు, తాపం.
కొంచెం నవ్వచ్చు కదండి.
చాలా
అబ్బా, మీరు నవ్వితే ఎంత బాగున్నారు.
చా, నిజంగానా? మాకు తెలియదులే.
చెల్లెమ్మ, నీ వంట అద్భుతం.
ఇదిగో దొంగ బాబు, మా వంటలన్నీ తింటే తిన్నావు గాని మమ్మల్ని ఇలా కట్టేయడం దేనికి? వదిలేనాయనా.
అమ్మ దొంగ, నన్ను పట్టుకుని పోలీసులకు పట్టిద్దామనే.
ఆహా, అది కాదు అసలు.
నేను వెళ్ళాక పక్కింటి పిన్నిగాని పిలిపించి విప్పించుకోండి. డిన్నర్ దాతా సుఖీ భవ. ఇదిగో అమ్మ నీ వెండి కంచం, కాస్త జాగ్రత్తగా దాచుకో, అసలే రోజులు బాగాలేవు. వస్తా చెల్లెమ్మ, వస్తా బాబుగారు.
ఇదిగో దొంగ బాబు, నా కట్లు విప్పినా విప్పకపోయినా పర్వాలేదు గాని ఆయన కట్లు మాత్రం విప్పేసి వెళ్ళిపో ప్లీజ్.
ఆహా ఆహా, ఇంకా ఈ దేశంలో ఫుడ్డు బెడ్డు దొరుకుతున్నాయంటే కారణం పతిక్షేమం కోరే నీలాంటి మహాపతివ్రతలు ఉండబట్టే చెల్లెమ్మ.
అనసూయ, అనసూయ.
అమ్మో, మా ఆయన వచ్చేసారు. బాబాబు, నీకు పుణ్యం ఉంటుంది, ఆయన కట్లు ఇప్పు తీసే.
మీ ఆయన మరి ఈయనెవరు?
ఆయన పక్కింటాయన.
ఛీ, పతిత నీచురాల, ఈ పవిత్ర భారతదేశంలో ఆడదానిగా పుట్టి పట్టపగలు పరాయి మగాడితో కులుకుతున్న కులట. నో నో, ఈ ఘోర కళని నేను సహించలేను, ఈ అన్యాయాన్ని నేను భరించలేను. I just I just can't bear. ఏయ్, ఏం చేస్తుంటావు నువ్వు?
చెక్ పోస్ట్ ఇన్స్పెక్టర్ని.
చెక్ పోస్ట్ లో చెక్ చేస్తే సరిపోతుందా? కొంపలో చెక్ చేసుకోకర్లేదా? డబ్బు సంపాదించగానే సరిపోతాయా? పెళ్ళాన్ని సుఖపెట్టడం నేర్చుకోవాలి.
ఇంతకీ ఏం జరిగింది?
నా చెల్లెలు రాంగ్ రూట్లో వెళ్తుంది.
అసలు నువ్వెవరు?
దొంగని.
దొంగ దొంగ.